లోకానికి తానే ఒక నరుడుగా దిగివచ్చి మనుషులందరి పాపముల కొరకై కలువరి సిలువలో తన్ను తాను బలిగాను అర్పణగాను అర్పించుకోవటం ద్వారా మనుషులందరి పాపములకు ప్రాయచిత్తము చేసి ఉన్నాడు. మనుషులందరూ కొరకు ప్రాయచిత్తం చేసిన యేసు ప్రభు మరణించి తిరిగి లేచి మృత్యుంజయుడుగా మూడవ దినమున పరలోకానికి శిష్యులందరూ చూస్తూ ఉండగా ఆరోహణమై ఉన్నాడు. ఇప్పుడు మన యొక్క పాపములు పోవాలి అంటే మనం చేయవలసింది ఏమీ లేదు. యేసు ప్రభువా, నేను జన్మ పాపిని, నా జీవితంలో పాపం కలిగిన వాడను, అయితే నా పాపములు క్షమించుము అని అడిగితే పరలోక రాజ్యం, పాప క్షమాపణ, ఈ లోకాన్ని విడిస్తే నిత్య జీవ.